అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతు.
Welcome to Sami and Asma channel. మా ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే మీరు ఒకసారి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఔజ్ బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం.
ఇది మొహర్రం నెలలో ముఖ్యంగా మొదటి 10 రోజులలో 1 నుండి 10వ తేదీ వరకు చేయవలసిన ముఖ్యమైన దువాలు మరియు జికిర్లు. ఈ 10 రోజులలో అషూరా దినానికి ఎంతో ముఖ్యమైనది. ఎందుకంటే ఇది ప్రవక్తల కాలంలో ఘనత పొందిన దినంగా ఉంది. మొహర్రం 10 రోజులలో చేయవలసిన ముఖ్యమైన దువాలు. మొదటి దువా, యా హయ్యు యా కయ్యూమ్ బిరహ్మతిక అస్తగీస్. ఓ జీవించువాడా, ఓ స్థిరంగా నిలిచినవాడా, నీ దయతోనే నేను సహాయం కోరుతున్నాను. ఈ దువా అనేక కష్టాలలో ఉపశమనం కలిగిస్తుంది. ముహర్రం రోజులలో రోజు 100 సార్లు చదివితే చాలా చాలా పుణ్యం లభిస్తుంది. రెండవ దువా, అస్తగఫిరుల్లాహ్ రబ్బీ మిన్ కుల్లి దంబి వాతూబు ఇలై. నా ప్రభువైన అల్లాహ్ ను మర్యాదతో నా పాపాలను క్షమాపణ కోరుతున్నాను. పాపాలు తుడిచిపెట్టేందుకు ఎంతో శక్తివంతమైన దువా ఇది. అలాగే మూడవ దువా, అల్లాహుమ్మజ్ అల్ని హాదిహి అస్సనత సనత ఖైరిన్ వ బరకతిన్ వ నస్రిన్ వ ఆఫియా. ఓ అల్లాహ్, ఈ సంవత్సరాన్ని మాకు మంచి ఆశీర్వాదము మరియు విజయము మరియు ఆరోగ్యము సంవత్సరంగా చేయి. సంవత్సర ఆరంభంలో ఈ మంచి కోరే దువా. నాలుగో దువా ఏంటంటే, అల్లాహుమ్మ సల్లి అలా ముహమ్మదిన్ వాలా ఆలి ముహమ్మద్. ప్రవక్త సల్లల్లాహు తాలా అలైహి వసల్లంపై దరూద్ పఠిస్తే ఎంతో ఎంతో మంచిది మరియు పాపాలు తుడిచిపోతాయి.
సుబ్హానల్లాహ్, అల్లాహ్ పవిత్రుడు. అల్హమ్దులిల్లాహ్, అల్లాహ్కు స్తుతి. అల్లాహు అక్బర్, అల్లాహ్ అత్యంత గొప్పవాడు. ప్రతి ఒక్క జికిర్ను కనీసం 100 సార్లు పఠిస్తే చాలా చాలా మంచి జరుగుతుంది. లా ఇలాహా ఇల్లల్లాహ్, అల్లాహ్ తప్ప ఆరాధ్యుడికి ఎవరూ లేరు. మరియు తౌహీద్ ప్రకటన మునిగిపోతున్న మనసుకి హితం. 10వ రోజు అషూరా రోజు ప్రత్యేకమైనటువంటి దువా ఉంది. ఆ యొక్క దువా ఏంటంటే, అల్లాహుమ్మ జఅల్ని మిన్ అహలిన్ నజాత్ వల్ ఫౌజ్ ఫీ హాదా యౌమి. అర్థం, ఓ అల్లాహ్, ఈరోజు నాకు రక్షణ, విజయాన్ని ప్రసాదించు. ఇది అషూరా రోజు ప్రత్యేకమైనటువంటి ప్రార్థన. ప్రతిరోజు వీటిని నియమితంగా చదవండి. ఫజర్, మగరిబ్ తర్వాత దువాలు చేయడం ఉత్తమం. 10వ తేదీ రోజున ఉపవాసం ఉండండి. ఇది ప్రవక్త గారి యొక్క సున్నత్. మంచి పనులు చేయండి, సదకా చేయండి మరియు అస్తగ్ఫార్, నమాజ్ చదవండి.
మొహర్రం రోజుల్లో మీరు ఉపవాసం ఉండండి 9, 10వ తేదీల్లో మరియు సదకా చేయండి రోజు. మన యొక్క జీవితంలో మార్పు కోసం మంచి నిర్ణయాలు తీసుకోండి. ఈ వీడియోని షేర్ చేసి ఇతరులకు కూడా తెలియచేయండి. సమీ అండ్ అస్మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి మరియు కామెంట్ చేయండి. జజాకల్లా ఖైర్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు.